రెడీనా? చూడు బేటా, ఇదేందో చదువు.
చు
చు అంటే హల్లు. చూకి ఆ కలిసినప్పుడు ఏమొస్తుంది?
చ
చా అంటే దీని దీని సింబల్ ఏమొస్తుందో చెప్పు నాకు ఫస్ట్.
తలకట్టు.
Very good, right. చాకు తల కట్టిస్తే వెరీ గుడ్.
చ చ
నెక్స్ట్ చూడు,
దీర్ఘం దీర్ఘం దీర్ఘం.
రైట్. ఏం రావాలి? దీర్ఘం, రైట్. అక్షరం రాసి చదువు.
చాకు దీర్ఘం.
దీర్ఘం ఇస్తే గుడ్.
చా.
ఇప్పుడు రైట్
చ చిచి.
చెప్పాలి. ఈ కలిస్తే ఏమొస్తుంది?
చాగుడిసే చి.
చాకుడిస్తే చి. గుడ్. నెక్స్ట్ ఇది రాసే, fast, make it fast.
చాకు గుడి దీర్ఘం వేస్తే చి.
Good, right.
చాకు మిస్తే చు.
ఊ వచ్చిందంటే ఏం రావాలి?
చాకు
కొమ్ము. Very good. ఇప్పుడు ఊ వచ్చిందంటే రైట్,
కొమ్ము దీర్ఘం. చాకు కొమ్ము దీర్ఘం వేస్తే చ చు
వెరీ గుడ్. ఇప్పుడు రైట్. చాకేమొచ్చింది ఆడ?
ఏ.
ఏ అంటే రైట్,
చాకేతం. చాకేతం ఇస్తే చే.
వెరీ గుడ్. రాసి ఏ వచ్చిందంటే వెరీ గుడ్.
చాకేతం దీర్ఘం ఇస్తే చే.
ఇప్పుడు చూడు, చాకు అయ్యత్వం వస్తే ఏం రాయాలి?
అయ్య చై.
రైట్.
చక్కవేతం ఇస్తే చై.
అయ్యత్వం కరెక్ట్గా రాసినావా? ఇటు నుంచి ఉండాలి. ఇది తప్పు రాసినావు కదా నాన్న.
రావద్దు అది.
అయ్యత్వం ఎట్లా వస్తుంది? నెక్స్ట్ ఇది చాకు ఓత్వం ఇస్తే
ఓ చో.
ఇది
మొత్తం దీర్ఘం.
రైట్,
మొత్తం
గుడ్.
చాకవత్తు చౌ.
అవత్వం ఇస్తే రైట్, గుడ్. చాకాడ సున్నా పెడితే రైట్.
చం.
చాకాడ రెండు సున్నాలు పెడితే రైట్, వెరీ గుడ్.
చహ.
చూడండి, మీ కాకృతం బయటకు వచ్చింది, చదవండి. Very good. అన్ని కాకృతాలు మీరు ఇట్లా తయారు చేయాలి. మళ్ళీ ఒకసారి చదవండి అన్న.
చా చా చీ చీ చూ చూ చే చే చై చో చో చౌ చం చహ.
Very good.